పర్వతాలు మరియు అడవులతో చుట్టూ ఉన్న ఒక ప్రశాంతమైన గ్రామంలో ఆర్యన్ అనే బాలుడు ఉండేవాడు. అతను చాలా పేదవాడు, కాని దయాశీలుడు మరియు ఇతరులకు సహాయం చేయడం అంటే ఎంతో ఇష్టం. అతను రోజంతా సమీప అడవిలో చెట్ల కట్టెలను సేకరించి వాటిని మార్కెట్లో అమ్మి తన కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు కట్టెల కోసం వెతుకుతుండగా ఆర్యన్ అడవి మధ్యలో ఉన్న ఒక గొప్ప పెద్ద వృక్షాన్ని చూశాడు. ఆ వృక్షం కొమ్మలు ఆకాశాన్ని తాకుతుండగా దాని దుంగ బంగారం వంటి మెరుస్తోంది. ఆర్యన్ ఆశ్చర్యంతో ఆ వృక్షాన్ని తాకాడు. అనుకోని విషయం జరిగింది. ఆ వృక్షం మాట్లాడటం ప్రారంభించింది. నువ్వు నన్ను చూడటానికి వచ్చినందుకు ధన్యవాదాలు, ఆర్యన్, ఆ వృక్షం గంభీరమైన, మృదువైన స్వరంతో చెప్పింది. నేను మాయమయమైన జ్ఞాన వృక్షం. నీకు ఒక కోరిక నెరవేర్చగలను. నీకు ఎక్కువగా కావాల్సింది ఏమిటి? ఆర్యన్ ఆలోచించాడు. తన కుటుంబం ధనవంతంగా ఉండేందుకు బంగారం కోరుకోవచ్చు, లేదా ఒక పెద్ద ఇల్లు. కాని అతను ఇలా అన్నాడు, ఓ మహావృక్షమా, మా గ్రామంలోని అనేక మంది నీటి కొరతతో బాధపడుతున్నారు. నువ్వు గ్రామానికి దగ్గరగా ఒక నదిని తీసుకురాగలవా? ఆ వృక్షం కాసేపు మౌనంగా ఉంది. ఆ తర్వాత అది చెప్పింది, నీ కోరిక చాలా మంచిది. నా దుంగ వద్ద తవ్వు, నీకు ఒక బంగారు గొయ్యి దొరుకుతుంది. దాన్ని ఉపయోగించి ఒక కాలువ తవ్వు. నేను నదిని మీ గ్రామం వైపు మళ్లిస్తాను. ఆర్యన్ ఆ వృక్షం సూచనలను అనుసరించాడు. ఆ పని కష్టం, దీర్ఘమైనది. కాని ఆర్యన్ ఎప్పుడూ ఫిర్యాదు చేయలేదు. అతన్ని తవ్వడం చూస్తూ అతని ప్రణాళిక గురించి తెలుసుకున్న గ్రామస్తులు సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. రోజులు వారాలుగా మారాయి. చివరకు ఒక చిన్న జలధార గ్రామం వైపు ప్రవహించడం ప్రారంభించింది. ఆ జలధార మెల్లగా నదిగా మారింది. ఎండిన భూమి పచ్చదనంతో నిండిపోయింది. గ్రామస్తుల జీవితం సంతోషంగా మారింది. గ్రామస్తులు ఆనందంతో ఉప్పొంగిపోయి ఆర్యన్కు బహుమతి ఇవ్వాలని అనుకున్నారు. కాని ఆర్యన్ నవ్వుతూ అన్నాడు, నేను ఇది మనందరి కోసం చేశాను. మనం కలిసి ఒకరిపై ఒకరం కాపాడుకుంటే ఏ ఇబ్బందినైనా దాటవచ్చు. సంవత్సరాలు గడిచాయి. ఆర్యన్ ఒక జ్ఞానవంతుడైన మరియు అందరికీ ప్రియమైన నాయకుడయ్యాడు. అతను తరచుగా మాయమయమైన వృక్షం వద్దకు వెళ్లి కృతజ్ఞతలు చెప్పేవాడు. ఆ వృక్షం ప్రతిసారీ చెప్పేది ఒకటే, కరుణ మరియు కష్టపాటు ప్రపంచంలో గొప్ప మాయలు. కథ యొక్క నీతిమంతం, నిస్వార్థత మరియు ఇతరులకు సహాయం చేయడంలోనే నిజమైన సంపద ఉంది. మనం కరుణతో మరియు పట్టుదలతో కలిసి పనిచేస్తే ఏ సవాలునైనా అధిగమించి అందరికీ మెరుగైన జీవితం నిర్మించగలుగుతాం.